Hi friends, welcome to Siri Venkat Yohith 4 YouTube channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేను మీ శిరీష. ఓకే, ఇప్పుడు అదేనండి పూల్ మఖానా. ఇవి తెలుగులో తామర గింజలు అని పిలుస్తారు. మన తామర పువ్వుల నుంచి వచ్చే విత్తనాలతో ఈ పూల్ మఖానాని తయారు చేస్తారనమాట. పూల్ మఖానా గురించి ఒకసారి తెలిసేసుకుందామా? మనం ఇప్పుడు వీడియోలోకి వెళ్ళిపోదాం, చూసేద్దాం ఒకసారి రండి. ఇవి తామర గింజలు లేదా నక్క గింజలు అని కూడా పిలుస్తారు. ఇవి ఆరోగ్యానికి ఎంతో ఉపయోగకరం మరియు పోషకాలతో కూడిన ఒక మంచి స్నాక్ ఐటెం కూడా. పిల్లలు పెద్దలకి ఎంతో మంచిది. అదిగోండి సూపర్ మార్కెట్లో అయినా ఎక్కడైనా డీమార్ట్స్ అదే అలాంటి సూపర్ మార్కెట్స్లో దొరుకుతుంది కదా, షాప్స్లో కూడా. ఇంకా వీటిని మనం చక్కగా స్నాక్స్ లాగా తీసుకున్న పిల్లలకు పెట్టిన ఎంతో ఆరోగ్యం. నెయ్యితో కానీ లేదంటే బటర్తో కానీ వేయించుకుంటే చాలా మంచిది, చాలా టేస్టీగా ఉంటుంది. జీడిపప్పు ఫ్లేవర్తో క్రంచీగా క్రిస్పీగా వస్తుంది లైట్గా వేయించుకుంటే. ఇంకా అవి నెయ్యి కానీ బటర్ కానీ లేదు అంటే ఆయిల్లో కూడా వేసి మనం వంట చేసుకునే ఆయిల్లో కూడా చక్కగా వేసి వేయించుకోవచ్చు. అదిగోండి నేను అలా బటర్ వేసాను, బటర్ కూడా తెప్పించుకున్నాము. సో అలా బటర్ వేసాను. చాలా టేస్టీగా చాలా healthyfood, healthy snack కూడా పిల్లలకి పెట్టొచ్చు. కూల్ మఖానా ఆ బటర్ కొంచెం వేడెక్కిన తర్వాత ఆ కూల్ మఖానా తామర గింజలు నుంచి వస్తాయి కదా, అలా వేసుకోవచ్చు. ప్లెయిన్గా వేయించుకున్నా బాగానే ఉంటుంది, కొంచెం చప్ప చప్పగా ఉన్నట్టుగా ఉంటుంది. కొంచెం ఉప్పు కారం తట్టిస్తే ఇంకా ఇంకొంచెం అద్భుతంగా ఉంటుందన్నమాట. ఇంకా తిప్పు ఒకసారి తిప్పు. రుచికి చక్కగా గుల్లగా ఉండి జీడిపప్పు లాంటి రుచిని కలిగి ఉంటాయన్నమాట. చాలా క్రంచీగా ఉంటాయి.
క్రిస్పీగా ఉంటుంది.
వీటిని చక్కగా వేయించి ఫ్రై, స్నాక్స్, కర్రీస్ లేదా కీర్లలో కూడా ఉపయోగిస్తారు.
అది మాత్రం నేనే వంట చేసేది.
చూడు, చెప్పు కూల్ మఖానా గురించి.
పూల్ మఖానా చూడండి ఎంత క్రిస్పీగా ఉందో.
చెప్పు,
చూడండి ఫ్రెండ్స్, పూల్ మఖానా ఎంత క్రిస్పీగా ఉందో, బాగుంది.
బాగుందా? నా చింతలు చూడండి ఎలా రెడీ అయిపోయిందో. వద్దమ్మా అంటే నేను చేస్తా నేను చేస్తా అంటూ వచ్చేసింది.
కొంచెం తింటా ఒకటి.
వద్దు వద్దు అప్పుడే వద్దు, వేడిగా ఉంది, కాలుతుంది.
అగ్గి కూడా ఉంది.
ఈ పూల్ మఖానాలో ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి. కాల్షియం, మెగ్నీషియం, ఐరన్ మరియు ఫాస్ఫరస్లు పుష్కలంగా ఉంటాయి. ఎముకలు ఆరోగ్యానికి దృఢంగా ఉండడానికి ఎంతగానో సహాయపడుతుంది మన పూల్ మఖానా. చక్కగా అలా నేతిలో కానీ బటర్లో కానీ వేయించుకుంటే ఎంతో ఆరోగ్యం. అలాగే షుగర్స్ని కూడా.
నేనే వంట చేసేయా, నేనే వంట చెయ్యాలి. మా అమ్మ విశ్రాంతి తీసుకోవాలి, మా అమ్మ విశ్రాంతి తీసుకోవాలి.
వంట వంట చెయ్యాలి. చూడండి ఎంత క్రిస్పీగా ఉన్నాయో.
అలాగే బ్లడ్లో షుగర్ లెవెల్స్ని కూడా అదుపులో ఉంచడానికి ఎంతగానో సహాయపడుతుంది. మంచిగా కంట్రోల్లో ఉంటాయి ఇవి. తీసుకుంటే ఎంతో ఆరోగ్యం కదండి. పోషకాలు అనేవి ప్రోటీన్స్ అన్నీ పుష్కలంగా ఉంటాయి. అలాగే ప్రోటీన్లు, యాంటీ ఆక్సిడెంట్లు ఎక్కువగా ఉంటాయి. మరియు కొలెస్ట్రాల్ తక్కువగా ఉండేటట్లు చేస్తుంది. మనకు కొవ్వు, కొలెస్ట్రాల్ అనేది ఎక్కువగా పట్టనివ్వదనమాట. కొలెస్ట్రాల్ తక్కువగా ఉంటుంది, మంచి ప్రోటీన్స్ ఉంటాయి, గుడ్ healthyfood అనమాట. తీసుకుంటే చాలా మంచిది. అదిగోండి, చూసేద్దాం ఒక్కసారి. ఫైనల్లీ మా పూల్మఖాన రెడీ అయిపోయింది. చూసేయండి.
పూల్మఖాన రెడీ. లైక్ చేసుకోండి, షేర్ చేయండి. Tata, bye.
Okay friends, నా వీడియో చూసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఇంతవరకు వాచ్ చేసిన ప్రతి ఒక్కరికి చాలా thank you. Please ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసేసుకోండి మన ఛానల్ని. Tata, bye friends, love you all.